ఫస్ట్ సెకండ్ అయితే 60 ఎస్కే అయితే.
పైన ఫ్లెక్సీలు వేసేద్దాం.
Come outside.
ఇలా ఇటువైపు ప్రిపేర్ చేస్తున్నారా? ఆ? ఈ డాక్టర్లు, ఇంజనీర్లు ఇవి కాదు, కొట్టే గోల్ అక్కడ కొట్టాలి. అందరికీ కూడా అదే చెప్తున్నా. ఓకే, ఇప్పుడు కూడా నీ గోల్ అన్నది చాలా హైలో ఉండాలి.
క్లాస్.
హ్యాపీగా ఇస్తున్నారు. వద్దమ్మా.
నేను
ఈ
పిల్లల రిక్వైర్మెంట్ కూడా అదే మేడం.
నన్ను మాట్లాడండి. ఇంతకు ముందు
అనేది కూడా అదే మేడం గారు. పిల్లలు నైస్ గా సాంబార్ అన్న ఒక కర్రీ పెడితే హ్యాపీగా తినేస్తారు.
మొన్న మేము వెళ్ళాం మేడం. చేయాలి, ఓకేనా?
అలాగే.
మనం ఈసీ కేసు పెడతాం. ఈసీ కేసు పెడతాం. ఎఫ్ఐఆర్ వేస్తే మళ్ళీ రాడేమో, ఈ అబ్బాయికి బాగాలేదు మేడం. ఒకవేళ చీటింగ్ కేసు ఎఫ్ఐఆర్ వేసి ఇక్కడ రావడం వస్తే పూర్తిగా రావడం మానేస్తే మళ్ళీ ఈసీ కేసు పెడతాను. చీటింగ్ కేసు పెడతాను.
లేదు లేదు, నేను చూసుకుంటాను. ఇలా తిప్పితే అటువైపు కనిపిస్తుంది కదా, చూసారా? ఈ ఎంట్రన్స్ కొంచెం ఇలా జరపాలి చూడండి ఒకసారి.
అలాగే
అది దానికి వెళ్తుంది అంతే, కొంచెం ఇటువైపు జరపాలి
అలాగే. అంటే ఈ షాప్ చూసుకుంటాను
రాదా?
రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలోని పాయకరావుపేట టౌన్లో ఉన్న హై స్కూల్స్ని సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ మెయిన్ హై స్కూల్, అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ రెండింటినీ కూడా సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఈ గంజాయి సప్లై కానీ, ఈ గంజాయి సరఫరా కానీ జరుగుతుందా, లేకపోతే పిల్లలందరి పరిస్థితి ఏంటి, వాళ్ళ మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళందరికీ సౌకర్యాలు బాగున్నాయా లేదా అన్న ఉద్దేశంతో అవన్నీ వాళ్ళందరి దగ్గర తెలుసుకోవటానికి ఈరోజు రెండు స్కూల్స్ రావడం జరిగింది. ఇప్పుడున్న విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నారు. వాళ్ళకి అంటే మ్యాక్సిమం కొంత బిల్డింగ్స్ లేవని, అదేవిధంగా ల్యాబ్ లేదని, స్టాఫ్ ప్యాటర్న్ కూడా కొంచెం తక్కువ ఉన్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా మెయిన్ హై స్కూల్లో కూడా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి తీసుకుంటూ కొంతమంది అబ్బాయిలందరూ కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి స్టాఫ్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ సీసీ క్యామ్స్ కూడా ఇక్కడ బిగించడం జరిగింది. ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమొచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళు వచ్చి అక్కడ యాక్షన్ తీసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ కూడా బిగించడం జరిగింది. అదేవిధంగా మెయిన్ గర్ల్స్ హై స్కూల్స్ దగ్గర అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం. పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో మేము అందరూ కూడా ఒకటే చెప్తున్నా, అందరూ కూడా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ నిన్న కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాను, ఈ రోజు కూడా అదే చెప్తాను. పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మాకెందుకులే అని ఊరుకుంటే రోజు రోజుకి పెచ్చులేపుతుంది. కాబట్టి మన పిల్లలు, అందరి పిల్లలు మన పిల్లలాగే భావించుకొని మనం కూడా ఆ పిల్లల్ని రక్షించుకునే కార్యక్రమంలో ముందుండాలని, గంజాయి రహిత రాష్ట్రాన్ని మనం చూడబోతున్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.